సమాన పనికి కార్మికులందరికీ పిఎఫ్ ఈఎస్ఐ చట్టాలను వెంటనే పిఎఫ్ ఈఎస్ఐ చట్టాలను వెంటనే కార్మికుల ఐక్యత ఐఎఫ్టియు తెలంగాణ ఆదర్శ గ్రామ పంచాయతీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ వర్ధిల్లాలి.
సమాన వేతనం. అమలు చేయాలి. అమలు చేయాలి. వర్ధిల్లాలి. జిందాబాద్. జోహార్ జోహార్.
పంచాయతీ కార్మికులను వెంటనే పర్మనెంట్ జీపీ కార్మికులను వెంటనే పర్మనెంట్ తెలంగాణ ఆదర్శ గ్రామ పంచాయతీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ ఈరోజు నడిపల్లి గ్రామ పంచాయతీ వద్ద పాత్రికేయుల సమావేశం నిర్వహిస్తూ ఉంది.
చేయాలి. చేయాలి.
ముఖ్యంగా ఇప్పుడే తెలిసినటువంటి వార్త ప్రకారం ఏంటంటే పంజాబ్ రాష్ట్రానికి చెందినటువంటి ఐఎఫ్టియు జాతీయ కమిటీ సభ్యులు రాజా సింగ్ ఇప్పుడు పొద్దున 8 గంటలకు మరణించారని చెప్పి తెలిసింది. ఆయన చిత్రపటానికి పూలమాల వేసి యూనియన్ తరఫున కూడా ఘనంగా నివాళులు అర్పిస్తూ ఉన్నాం. ఇకపోతే ఈ జూలై 9 తారీఖు నాడు దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె జరుగుతూ ఉంది. ఈ సమ్మెలో ముఖ్యమైనటువంటి డిమాండ్లు ఏంటంటే సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి 2016 అక్టోబర్ 20 నాడు సుప్రీంకోర్టు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి కాంట్రాక్ట్ అవుట్సోర్స్ కార్మికులకు ఆ తీర్పునిచ్చింది. మరి ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి పంచాయతీ కార్మికులు కానీ మున్సిపల్ కార్మికులు కానీ వీళ్ళందరికీ కూడా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి యూనియన్ డిమాండ్ చేస్తూ ఉంది. అట్లాగే కార్మిక వ్యతిరేక 4 లేబర్ కోడ్ నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకొచ్చింది, వాటిని వాపసు తీసుకోవాలని చెప్పి మనం డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే 8 గంటల పని స్థానంలో 12 గంటలు పని చేయాలని చెప్పి, మరి కార్మికులు మనుషులా లేకుంటే యంత్రాలు అనే విషయం ఈ ప్రభుత్వానికి తెలియదా అని చెప్పి ప్రశ్నిస్తూ ఉన్నాం. అట్లాగే దేశంలో సుమారు 50 కోట్ల మంది కార్మికులు ఉంటే కేవలం 7 కోట్ల మందికి మాత్రమే పిఎఫ్ఈఎస్ఐ చట్టాలు ఉన్నాయి. ఇంకా 43 కోట్ల మందికి కార్మిక చట్టాలు అమలు కావడం లేదు. మరి మేము కార్మికుల కోసము ప్రజల కోసం అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం అని చెప్తున్న ఈ నరేంద్ర మోడీ సర్కారు ఇవాళ మొత్తం అన్ని సెక్టార్లు ప్రభుత్వ రంగ సెక్టార్ మొత్తం ప్రైవేట్ చేస్తాం. రైల్వేని ప్రైవేట్ చేసింది, అనేక సంస్థలు ప్రైవేట్ చేస్తూ ఉంది. మరి ఇవాళ బ్యాంకులను ప్రైవేట్ చేస్తూ ఉంది. రేపు ప్రభుత్వ రంగ సంస్థలన్నిటి కూడా ప్రైవేట్ చేసి అప్పచెప్పేటువంటి ప్రయత్నం చేస్తుంది. అది సరికాదు. ఎందుకంటే ఒకప్పుడు జాతీయ ఉద్యమంలో ఈ ప్రైవేట్ ఆధీనంలో ఉన్నటువంటి సంస్థల్ని జాతీయం చేసి ప్రభుత్వ రంగంగా మార్చినాయి. కానీ దానికి ఇలా భిన్నంగా వ్యతిరేకంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం నడుస్తూ ఉంది. ఈ కార్మిక వ్యతిరేక విధానాలు వాపసు తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. అట్లాగే ఈ చట్టాలు కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి 44 కార్మిక చట్టాలు ఉన్నాయి. ఆ చట్టాలు అమలు చేసి కార్మికుల వేతనాలు పెంచాలి, కార్మికుల ఉపాధి భద్రత కాపాడాలి, కార్మికుల పిల్లలకు ఉపయోగపడేటువంటి పథకాలు తీసుకురావాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఎన్నికల్లో నరేంద్ర మోడీ ఇక్కడ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా ఆ రోజు రేవంత్ రెడ్డి చెప్పింది ఏంది, కేసీఆర్ మోసం చేసిండు, మన కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే అందరికి న్యాయం చేస్తామని చెప్పారు. దాదాపు ఇలా ఏడాదిన్నర అవుతుంది. ఇప్పుడు అనేక సార్లు రేవంత్ రెడ్డిని కూడా కలవడం జరిగింది, సీతక్కను కలిసినాం. ఇప్పుడు అప్పుడు అని చెప్పి పర్మనెంట్ విషయం నానుస్తా ఉన్నారు. ఇప్పటికైనా వెంటనే ఈ పంచాయతీ కార్మికులను పర్మనెంట్ చేసి వాళ్ళ జీవితాల్లో వెలుగు నింపాలని చెప్పి రేవంత్ రెడ్డి సర్కార్ని కోరుతా ఉన్నాం.
అదేవిధంగా కార్మిక వ్యతిరేక విధానాలు కేవలం 8 గంటలకు పని చేస్తారని చెప్పి అసెంబ్లీలో తీర్మానం చేయాలని చెప్పి రేవంత్ రెడ్డి ప్రభుత్వం కోరుతా ఉన్నాం. జూలై 9న జరిగేటువంటి సమ్మెలో పంచాయతీ కార్మికులు సంపూర్ణంగా పాల్గొని మన హక్కుల కోసం ముందుకు సాగాలని చెప్పి యూనియన్ తరఫున కార్మిక లోకానికి పిలుపునిస్తా ఉన్నాం.
తెలంగాణ ప్రగతిశీల గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్ మరియు ఆదర్శ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో అయితే ఈ జూలై 9 తారీఖు నాడు దేశవ్యాప్త తలపెట్టినటువంటి కార్మికుల సమ్మెను విజయవంతం చేయాలని చెప్పేసి కార్మిక లోకానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అట్లాగే అన్ని రంగాల కార్మికులు ఈ యొక్క సమ్మెలో పాల్గొని జూలైన 9న జరిగే సమ్మెను విజయవంతం చేయాలని చెప్పేసి ఐఎఫ్టియు భావించింది. కాబట్టి ఈ తరుణంలోనే గ్రామ పంచాయతీలో పనిచేస్తున్నటువంటి కార్మికులకు అన్ని రకాల సవలతులు అంటే ఈఎస్ఐ, పిఎఫ్, పర్మనెంటు మరియు మరణిస్తే వాళ్లకు 10 లక్షలు నష్టపరిహారం చెల్లించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కార్మికులకు సమాన పనికి సమాన వేతనం 26,000 ఆ సుప్రీంకోర్టు ఇచ్చినప్పటికీ ఇప్పటిదాకా ఏ రాష్ట్రం అమలు చేస్తలేదు. ఈ యొక్క నెల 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 26,000 జీతము సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పేసి మేము ఐఎఫ్టీగా కోరుతున్నాం. అట్లాగే రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇంతకుముందు 23 సంవత్సరంలో సమ్మె చేయడం జరిగింది. శిబిరాలకు వచ్చి మేము మీకు అండగా ఉంటామని చెప్పేసి కాంగ్రెస్ ప్రతినిధులు మనకు మద్దతు తెలిపారు. వారి ఇవాళ అధికారంలోకి వచ్చి 15-16 నెలలు అవుతుంది. కాబట్టి ఈ యొక్క ఏదైతే డిమాండ్ పెట్టినామో వీటిని అన్ని అమలు చేయాలని చెప్పేసి ఆ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈ యొక్క 9న జరిగే సమ్మెను, సార్వత్రిక సమ్మె విజయవంతం చేయాలని చెప్పేసి కోరుతున్నాం.